Jr NTR versus Nara Lokesh రాజకీయ యుద్ధం మొదలైందా? మరి దీనిపై ఈరోజు వీడియో చూసే ముందు ఈ వీడియో మరో పది మందికి వెళ్ళాలి అంటే మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో అవసరం. అలాగే ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు తప్పకుండా వాటిని కూడా చూడండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. గతంలో TDP తరపున ఎన్టీఆర్ ప్రచారం చేసి ఆ పార్టీకి తన వంతు కృషి చేశారు. కానీ ఆ తర్వాత పార్టీకి దూరం అయ్యారు. ఎన్టీఆర్ను పార్టీకి దూరం చేశారా లేక ఆయనే దూరంగా ఉన్నారా అనే విషయంపై స్పష్టత లేదు. అయితే తాజా పరిణామాలు ఆ నిజాన్ని బయటపెట్టేలా ఉన్నాయి. ఇటీవల War 2 సినిమాకు కాకుండా Coolie సినిమాకు Nara Lokesh ట్వీట్ చేయడం, ఆ తర్వాత ఎన్టీఆర్ ఫ్యాన్స్ విజయవాడలో CM NTR అంటూ ఫ్లెక్సీలు పెట్టడం చూస్తుంటే నారా నందమూరి కుటుంబాల మధ్య అంతర్గత విభేదాలు మరింత పెరిగాయని స్పష్టమవుతోంది. అంతేకాదు, ఎన్టీఆర్ చెప్పిన కొన్ని డైలాగులు దీనికి మరింత బలం చేకూరుస్తున్నాయి. పని చేయించుకుని పక్కన పెట్టడానికి అవసరం లేదన్న మాట ఆ డైలాగ్ రెండు వేల తొమ్మిదిలో TDP తరపున ఎన్టీఆర్ ప్రచారం చేసి తరువాత పక్కన పెట్టడానికి సందర్భాన్ని గుర్తు చేస్తోంది. అలాగే ఒక మనిషి ఇగోని కెలికితే ఎంత దూరమైనా వెళ్తాడు అనే డైలాగ్ కూడా ఎన్టీఆర్ వ్యక్తిగత ఇగోకు దెబ్బ తగిలిందని, అందుకే పార్టీకి దూరంగా ఉన్నారని సూచిస్తోంది. మరి దీనిపై మీరేమంటారో కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.